ఏపీలో పర్యాటకం ఆతిథ్య రంగానికి ఊతమిచ్చేలా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. సో ఇప్పుడే మనం చూసుకుంటే పర్యాటకం ఆతిథ్య రంగానికి ఊతమిచ్చేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
ఓయి భీమన్న కవి నాటకర్త, పాలేరు, కూలివాడు వంటి రచనలు చేశారు.
బార్ల licence fee, non refundable registration ఛార్జీలు తగ్గించింది.
మీసలు పారిపోతున్నాయి.
ఏడాదికి బార్ల లైసెన్స్ ఫీజును 5 లక్షలుగా నిర్ధారించింది. 3 స్టారు ఆ పైన స్థాయి హోటల్లో రిజిస్ట్రేషన్ ఛార్జీని 66 లక్షల నుంచి 26, 25 లక్షలకు కుదించింది.
ఓయి భీమన్న కవి నాటకకర్త. మొన్న ఓయి భీమన్న కవి నాటకర్త, పాలేరు, కూలివాడు వంటి నాటకాలు వంటి నాటకాలు వంటి నాటకాలు ఇంకా మధుసలు పారిపోతున్నాయి, మధువ్రతం వంటి నాటకాలు రచించారు.
నాన్ రిఫండబుల్ ఛార్జీని 20 లక్షలుగా నిర్ణయించింది. ఫీజులు తగ్గించాలన్న హోటల్స్ అసోసియేషన్ విజ్ఞప్తి, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రతిపాదనల మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్టార్ హోటళ్లు ఉన్న చోట బార్ లైసెన్సుల జారీపై నియంత్రణ లేదని స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు.
వీరు వీరు పద్యం, పాట, వచనం, పద్యం, పాట, వచనం మూడింటిలోనూ సిద్ధహస్తులు.
సెప్టెంబర్ 1 నుంచి ఇవి అమల్లోకి అయితే వస్తాయని చెప్పారు. దీన్ని బట్టి ఇక్కడ రాష్ట్రంలో మందు బాబులకు సంబంధించి ఇది మంచి అవకాశం అనమాట. ఎందుకంటే వారికి అవకాశమే, అదేవిధంగా హోటళ్ళకి సంబంధించి కూడా.
పాలేరు నుంచి పద్మశ్రీ వరకు ఉన్న వీరి స్వీయ చరిత్ర.
ఎందుకంటే ఇక్కడ మనం చూసుకుంటే బార్ లైసెన్సుల ఫీజు అనమాట, నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఈ రెండు తగ్గడంతో ఏమవుతాయంటే ఎక్కువగా మందు బాబులకు సంబంధించి ఇదంతా కూడా పండగ లాంటి వాతావరణం అని చెప్పుకోవచ్చు.
పాలేరు నుంచి పద్మశ్రీ వరకు ఉన్న వీరి స్వీయ చరిత్ర. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. ఓయి భీమన్న కవి నాటకకర్త.
దాంతోపాటు హోటల్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా ఏదైతే 3 స్టార్ ఆ పైన స్టార్లో హోటల్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా తగ్గించారు కాబట్టి సో హోటల్స్ కూడా విపరీతంగా అయితే పెద్ద పెద్ద హోటల్స్ అయితే వచ్చి వాటిలో కూడా డబ్బులు అయితే తగ్గిస్తారనమాట.
ఓయి భీమన్న కవి నాటకకర్త. ఓయి భీమన్న కవి నాటకర్త, పాలేరు, కూలివాడు వంటి నాటకాలు.
సో ఎక్కువగా అందుబాటులోకి అయితే రావుతాయి.
గుడిసెలు పారిపోతున్నాయి, మధువ్రత అనే నాటకాలు.
ఇది పర్యాటకానికి అయితే ఎక్కువగా ఊతమైతే ఉంటుంది. ఎక్కువగా ఊర్లు అంటే ఎవరైతే పర్యాటకం ఇక్కడ వేకేషన్స్కి వెళ్తూ ఉంటారో వారందరూ కూడా తక్కువ ధరకే రూములు అయితే దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
వీరు పద్యం, పాట, వచనం వంటి మూడింటిలోని సిద్ధహస్తులు.
ఇది ఒకటి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాలేరు నుంచి పద్మశ్రీ వరకు ఉన్న.